ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, జీవితంలో ఉన్నతంగా ఎదగాలనుకుంటున్నారో, ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో 1 to 1 section ఒక్కసారి వచ్చి చూడండి. మీ జీవితాలలో అద్భుత ఫలితాలు పొందగలుగుతారు. అలాగే మన విజయవాడ బ్రాంచ్లో కానీ హైదరాబాద్ బ్రాంచ్లో కానీ ఎవరైనా కానీ పర్సనల్గా మీరు వచ్చి కలిసి మాట్లాడి మీ జీవితం గురించి తెలుసుకుని దానికి ఎలా చేయాలో రెమెడీస్ కూడా తెలుసుకుని ఆచరిస్తే విశేష ఫలితాలు వస్తాయి. దీనితో పాటుగా ఆన్లైన్ అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి.
చాలా హ్యాపీగా ఉంది గురువు గారు. నాకు ఫస్ట్ రోజు గ్యాస్ ట్రబుల్ ఉండింది బాగా. నాకు తెలియకుండానే ఏదోలే చేస్తున్నా అన్నట్లే చేసిన ఫస్ట్ రోజు నేను. అదంతా పోయి తేలిగ్గా అయింది. యాక్చువల్ గా కర్నూలు వెళ్ళి చూయించుకొని వచ్చి అసలు నేను ఎంత సఫరింగ్ గా ఉన్నానో అదంతా పోయింది గురువు గారు. ఇది ఒక మిరాకిల్. ఆ షట్చక్రాలు ఓపెనింగ్ సహస్రారంకి వెళ్ళేసరికి చాలా అంటే ఒక దేవకన్య రావడం చూశాను గురువు గారు.